కూరగాయలన్నిటిలోనూ రారాజు ఎవరంటే వంకాయే కదా. వంకాయల్ని వండుకునే స్టైల్లో వండుకుంటే దీనిని మించిన కూర మరేది ఉండదు. ఈరోజైతే గుత్తి వంకాయ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. మంచి గ్రేవీగా సూపర్ టేస్ట్గా ఉంటుంది. ముందుగా బౌల్లోకి నీళ్లు తీసుకుని దాంట్లోకి ఉప్పు వేసుకుని వంకాయని నిలువుగా అడ్డంగా కట్ చేసుకుని లోపల పుచ్చులు ఏమన్నా ఉన్నాయేమో చూసుకుని ఈ వాటర్లోకి వేసుకోవాలి. ఉప్పు వేసుకోవడం వల్ల మనకి వంకాయలు అనేవి నల్లబడకుండా ఉంటాయి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. కడాయిలోకి వేరుశనగ గుళ్ళు, లవంగాలు, ధనియాలు, జీలకర్ర, గసగసాలు, నువ్వులు, కొబ్బరి ముక్కలు వేసుకుని ఇవన్నీ కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకుని పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సర్ జార్లోకి వేసుకుని ఒక మీడియం సైజు ఉల్లిపాయని, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, రెండు టేబుల్ స్పూన్ వరకు కారం, పావు టీ స్పూన్ అంత పసుపు, ఒక వన్ స్పూన్ వరకు ఉప్పు, కొంచెంగా నీళ్ళు వేసుకుని పేస్ట్ని అయితే రెడీ చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయల్లోకి ఈ పేస్ట్ అంతా కూడా స్టఫింగ్ చేసేసుకోవాలి. కడాయిలోకి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, కరివేపాకు వేసుకుని వేయించుకున్న తర్వాత ముందుగా స్టఫింగ్ చేసి పెట్టుకున్న వంకాయలను పెట్టుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో పది నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ వంకాయల్ని మరొక సైడ్కి టర్న్ చేసుకుని మిగిలిన స్టఫింగ్ మిశ్రమాన్ని కూడా వేసేసుకుని టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేసుకుని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని గుజ్జుగా తీసుకుని వేసుకోవాలి. అంతా కలిసేట్టుగా కలుపుకుని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఆయిల్ పైకి సెపరేట్ అయ్యేంత వరకు కుక్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉంటే గుత్తి వంకాయ కర్రీ రెడీ.